చీకటిగా ఉంది, లైట్లు కూడా వేశారు, కలర్ కలర్ లైట్లు అదనమాట. నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా పెట్టి నువ్వేదో ఇక్కడ ఇంకోలా పెడతావు కదమ్మా. చూసారు ఎలా ఉందో అసలు కొండ. చూడండి అసలు గుహ అంటే ఎంత భయంకరంగా ఉందో. అవన్నీ మెట్లే. ఎలా అమ్మ పడిపోతావు, రాని చూస్తాను ఇక్కడి నుంచి. జాగ్రత్త, అవసరం ఆ మెట్లు ఉండంగా మెట్ల పై నుంచి వెళ్ళకుండా చూడండి ఎలా వెళ్తున్నాడు. నజీరా నువ్వు వెళ్ళకు, నువ్వు వెళ్ళకు, నేనే వెళ్ళట్లేదు, పడిపోతాను. మనం వెళ్తే స్టెప్స్ మీద నుంచి, స్టెప్స్ ఎక్కి వెళ్తావా అటు నుంచి వెళ్ళు, వద్దు జారిపోయి పడిపోతారా. ఎందుకన్నా మెట్లు ఉన్నాయి, స్టెప్స్ పై నుంచి వెళ్ళొచ్చుగా. నజీ నువ్వు అటు నుంచి రా. చూడండి ఎలా వెళ్తున్నాడు, మెట్లు ఉన్నాయి, మెట్ల మీద నుంచి వెళ్ళమంటే. చూడండి ఎన్ని కష్టాలు పడుతున్నాడు, అవసరమా? ఇక్కడున్నాడు. చాలా మెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ మెట్లే. మొన్న ఊటీ వెళ్ళాము చూసారా మేము, జనవరిలో ఊటీ వెళ్ళాం కదా, ఊటీలో కూడా అన్ని మెట్లే, ఇవి కూడా అన్ని మెట్లే. ఈ మెట్లతోనే పని, మెట్లు లేకుండా అసలు పని కాదు. ఈ స్టెప్స్ ఎక్కలేక దిగలేక సావాలి ఇక. చూసారా అసలు ఎలా ఉందో, అసలు ఎలా ఉందో. ఎండ అబ్బా, బాగా ఎండ, ఫుల్ టైర్డ్, ఓకేనా. చూడండి అన్ని స్టెప్సే, చాలా స్టెప్స్ ఉన్నాయి. నాకైతే ఓపిక లేదమ్మా, నేను వెళ్ళలేను స్టెప్స్. ఆల్రెడీ చాలా ఎక్కి వచ్చాము అట్లంతా. చూసారా నేను ఎక్కడి నుంచే వీడియో తీయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఆ కిందకి ఇంకెళ్ళలేను. వెళ్ళారు, మా ఆయన వెళ్ళాడు, చెల్లి వాళ్ళ పాప వెళ్ళింది, అమ్మ నేను చెల్లి పైన అయితే ఉండిపోయాము. ఎందుకంటే ఇంకా చాలా మెట్లు ఉన్నాయి, తక్కువ కాదు. ఆ స్టెప్స్ అన్నీ ఎక్కే ఓపిక లేదు ఇక, ఎందుకంటే నైట్ అంతా జర్నీ. ఇంకా దిగిన తర్వాత కూడా ఒక వన్ అవర్ టూ అవర్ కూడా రెస్ట్ తీసుకోకుండా మళ్ళీ మేము ఇటు రిటర్న్ వచ్చాము, అరకుకు వచ్చేసాము. ఎక్కువగా ఉండలేదు ఇంటికాడ. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు చూడండి చెరో బ్యాగు పెట్టుకొని. నేను వెళ్ళలేదు, అవి చాలా స్టెప్స్ ఉన్నాయి. ఇగో చెల్లి
లేగాను.
ఏ నేను వరద బాధితురాల్ని అన్నట్టు చక్కగా బ్యాగ్ పెట్టుకుని పడుకుంది. టే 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 మా అమ్మ ఇది ఈవిడ ఇంకో వరద బాధితురాలు అన్నట్టు టే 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 టే. చూడండి, మేము స్టెప్స్ దిగిపోయి వెళ్ళిపోతాం అనుకుని వీళ్ళు మంచిగా చెరో దిండి ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ హ్యాండ్ బ్యాగుల్ని మంచిగా పెట్టుకొని బజ్జున్నారు. వాళ్ళేమో అట్ట పోయినారు కిందకి.
మంచినీళ్ళు తాగుతావా?
చాలా ఉన్నారు చూసారా. అసలు స్టెప్స్ మామూలు లేవు, అన్ని స్టెప్సే అన్ని స్టెప్సే, చాలా స్టెప్స్ అబ్బా. కానీ కలర్ కలర్ లైట్స్ అయితే పెట్టారు, ఎందుకంటే ఇదంతా చీకటిగా ఉంటుంది గుహ కదా, అందువల్ల పెట్టారనమాట.
మంచిది.
ఇంక ఇది అయిపోగానే వెళ్ళి ఫుడ్ తినేయచ్చు, లంచ్.
కెమెరా ఇది
కెమెరా కదమ్మా లైట్.
కెమెరా.
దీన్ని చూడాల నేను, అది కిందది కాదు అడుగుతాను అని చూచారా. అది మ్యాటర్. వాళ్ళైతే కిందకి వెళ్ళారు, చెల్లి వాళ్ళ పాప అన్న మా ఆయన. బాబు గుహల్లో వెళ్ళి వచ్చినప్పుడు కూడా చాలా బాగుంది. కాకపోతే
ఎక్కలేక దిగలేక ఇలా అలవాటు.
మెట్లు చాలా ఉన్నాయి, స్టెప్స్ అయితే ఆ స్టెప్స్ ఎక్కలేక ఆగిపోయాం.
పోనీ ఇప్పుడు దిగేసి వెళ్ళిపోతే ఇంకో రోడ్డు నుంచి పోనీ అటు నుంచి అటు వెళ్ళిపోతే బాబు.
ఇప్పుడు దిగడం ఈజీయే ఫ్రెండ్స్, దిగిపోతాము హ్యాపీగా, దిగి ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. కానీ మళ్ళీ ఎక్కాలి, ఓకే ఎక్కాలి, గుర్తుపెట్టుకోండి మీరు. మనం ఏదో వచ్చాం కదా, వచ్చినందుకు చూసుకోవాలి చేసేయాలి అని చెప్పి మనం దిగిపోయినా ఆవేశపడి ఆ స్టెప్స్ అన్నీ కూడా మనం ఎక్కాలి. మళ్ళీ ఎక్కపోతే ఎలా వస్తాం పైకి? ఎన్ని స్టెప్స్ దిగామో అన్ని స్టెప్స్ ఎక్కాలి. అది కొండలు రాళ్ళు చూడండి అసలు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి రాళ్ళు రాళ్ళు. ఎండ అయితే బాగా ఉందబ్బా, చాలా ఎండ, చాలా తక్కువ కాదు.
మీకు చాలా చూపించాలనుకున్నాను, అంటే ఇక్కడ లొకేషన్ని ఎలా ఉంది ఏంటి అని మొత్తం తీసి చూపించాలనుకున్నాను. బట్ నేనే దిగలేదు, స్టెప్స్ చాలా ఉండటం వల్ల దిగలేక దిగలేదు ఫ్రెండ్స్. నేను దిగడం అంటే ఓకే, మళ్ళీ రిటర్న్ ఎక్కాలి, అన్ని స్టెప్స్ కూడా మళ్ళీ ఎక్కాలి, అది నేను ఎక్కలేక ఆగిపోయా.
ఆవిడే కాదమ్మా, మేము కూడా.
ఇక నేనే కాదు వీళ్ళు కూడా ఎక్కలేక ఆగిపోయారు. అందుకే ఇంకేం చేయలేం మనం ప్రస్తుతానికి. కొద్దిసేపు ఆగితే వస్తారు చూసి. అమ్మా అది మ్యాటర్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మీరు బాగుండాలి, నేను కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే వీడియోస్ చూడండి, ఎందుకు చూడట్లేదు మీరు నాకు అర్థం కావట్లేదు. పెట్టినవి ఏవైనా సరే కొంచెం చూస్తుండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాగా మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంతవరకు వచ్చాను. Thank you so much. చూసారా నేను ఎంత నీరసంగా అయిపోయానో, టైర్డ్, బాగా నిద్ర లేదు, రోజు జర్నీస్ బాగా ఎక్కువైపోయినాయి, తర్వాత నిద్ర లేకపోవడం వల్ల బాగా టైర్డ్ అయిపోయాను, నీరసంగా అయిపోయాను, కళ్ళు అవి లోపలికి వెళ్ళిపోయినాయి చూసారా. ఎవరికైనా కానీ నిద్ర లేకపోతే ఇలాగే అయిపోతాము. కాబట్టి మీరు మంచిగా నిద్రపోండి, ప్రశాంతంగా తినండి, ప్రశాంతంగా నిద్రపోండి, అదే నేను కోరుకునేది, అంతకన్నా ఇంకేం లేదు. మనందరం బాగుండాలి ఫ్రెండ్స్, ఓకేనా? <laughs> ఇంకేంటి విశేషాలు? చూసారా అసలు మామూలు లేదు ఈ గుహ. అసలు బొర్రా గుహలు అన్నందుకు ట్రైన్లో వచ్చాం కదా ఫ్రెండ్స్, అది కూడా బాగానే ఉంది. ట్రైన్లో వచ్చింది కూడా చాలా బాగుంది. కాకపోతే ట్రైన్ ఈరోజు బాగా లేటుగా వచ్చింది. ట్రైన్లో వస్తేనే ఈ గుహలు అవి చూడడానికి బాగుంటుందని వచ్చాము, కానీ ట్రైన్లో చూడడానికి మాత్రం లేట్ అయింది. ట్రైన్ బాగా లేట్, ట్రైన్ లేట్ అవ్వడం వల్ల సగం టైర్డ్ అయిపోయాం మేము కొంచెం. లేకపోతే బాగానే హ్యాపీగానే ఉన్నాం, కానీ కేవలం ట్రైన్ లేటు, అందువల్ల బాగా టైర్డ్. ఓకేనా? బాగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి లొకేషన్స్ మీకు నేను చూపించాలి, మంచి మంచి వీడియోస్ నేను తీసి పెట్టాలి, ఇంకా మంచిగా షూట్ చేసుకోవాలి, మంచిగా స్టోరీస్ రాయాలి. నన్ను బ్లెస్ చేయండి, నాకు మంచి మంచి షూటింగ్స్ కూడా రావాలని బ్లెస్ చేయండి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న తర్వాత చాలామందికి నేను శత్రువుని అయిపోయాను. ఎందుకంటే నేనేమీ సంపాదించలేదు, కొత్తగా పెట్టుకున్నాను. కొత్తగా పెట్టుకున్నందుకే శత్రువు అయిపోయాను అందరికీ. ఎందుకంటే ఛానల్ పెట్టింది ఛానల్ పెట్టింది అన్నట్టు పెట్టుకున్నా, నా డబ్బులు ఖర్చు పెట్టుకొని నేను చేసుకున్నాను తప్ప నేను ఎవరికేమీ అన్యాయం చేయలేదు, మోసం చేయలేదు, ఏ డబ్బుతోని కాదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అలాగే ఎవడో దొంగలంజా కొడుకు నా వీడియోలు రెండు తీసి పెట్టుకున్నాడు. నేను ఇగో ఈ ఊరు పనిలో ఉన్నాను కదా, అందువల్ల వాడికి నేను కరెక్ట్గా కాజా ఇవ్వలేకపోయాను. కానీ నేను ఊరి నుంచి వెళ్ళాక వాడికి కాజా ఉంటుంది. ఎందుకంటే నేను కష్టపడి చేసుకున్న షూట్ వీడియోస్ వాడు ఎలా పెట్టుకుంటాడు, వాడు అమ్మ మొగుడు సొమ్ము ఏమన్నా పెట్టి షూట్ చేసిండా లంజా కొడుకు. నేను కష్టపడి షూట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వాడు ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఐదు వేలు దాటే ఉన్నారు, ఆరు వేలు చేంజ్ అంటే ఐదు వేలు చేంజ్ ఆరు వేలు దగ్గరలో ఉన్నాడు. సో మానిటైజర్ అయిపోయిందా లేదా అనేది నాకు తెలదు, అయిపోయింది అనుకుంటున్నాను మ్యాక్సిమం. కాబట్టి నాకు వాడు ఎందుకు అంత మోసం చేయాలనుకుని నన్ను నా ఛానల్లో వీడియోస్ తీసుకొని పెట్టుకున్నాడో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. అది కరెక్ట్ కూడా కాదు. మనము ఎవరికైనా ఎదుర్కోవాలనుకుంటే వాళ్ళతో పాటు స్ట్రైట్గా ముక్కుసూటిగా వెళ్ళి ఎదుర్కోవాలి, మాట్లాడాలి. కానీ వాడు అది చేయట్లేదు ఎవడో కానీ. నా వీడియోస్ నా ఛానల్లో వీడియోస్ తీసేసుకొని నేను షూటింగ్ చేసుకునే వీడియోస్ తీసి వాడి ఛానల్లో పెట్టుకున్నాడు. వాడు ఏం చేయాలనుకుంటున్నాడో ఏమో. యూట్యూబ్ వాడు మరి కాపీరైట్ వేసిండో లేదా పక్కన పెడితే, నన్ను తొక్కాలి అనుకొని నన్ను ఏదో చేసేయాలనుకునే వాళ్ళు ఏం పీకలేరు. దేవుడు అనేవాడు ఉంటాడు. మీ అందరి బ్లెస్సింగ్ కూడా కావాలి. Thank you friends.